Praise the Lord. William గ్రేకు గుండె నొప్పి వచ్చింది. ఆసుపత్రిలో జాయిన్ చేశారు. నొప్పి తగ్గుటకు అతనికి ఇచ్చిన ఇంజెక్షన్ల వలన అతనికి ఎంతో మగతగా ఉన్నది. మిలిటరీలో పనిచేసే మా అబ్బాయి ఎక్కడా అని కలవరిస్తున్నాడు. ఒక నర్సు ఇప్పుడే వస్తాడు అని అతనికి చాలాసార్లు చెప్పి ఓదార్చింది. అంతలో ఆమె సైనిక దుస్తుల్లో ఉన్న ఒక యువకుని చూసింది. వెంటనే అతని వద్దకు వెళ్ళి అతనిని తీసుకుని వచ్చి విలియం బెడ్ ప్రక్కన స్టూల్ వేసి కూర్చోబెట్టింది. విలియం చేయి చాపి ఆ అబ్బాయి చేతిని పట్టుకున్నాడు. వారిద్దరూ ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. రాత్రంతా ఆ అబ్బాయి అలా కూర్చొనే ఉన్నాడు. అప్పుడు నర్సు వచ్చి బీపీ చెక్ చేస్తున్నది. ఆ అబ్బాయితో మీరు కొంచెం సేపు పడుకోకపోయారా అని అన్నది. అతడేమీ మాట్లాడకుండా ఆ వృద్ధునితో ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. విలియం అతని చేతిని పట్టుకునే ఉన్నాడు. తెల్లవారేసరికి విలియం మరణించాడు. విలియం చేయి పట్టుకున్న ఆ అబ్బాయికి ఆ చేయి చల్లగా తగిలేసరికి అతడు చనిపోయాడని తెలిసింది. అతడు వెళ్ళి నర్సుని పిలుచుకొని వచ్చాడు. ఆమె వచ్చి విలియంకు తగిలించిన వెంటిలేటర్ను తీసివేసింది. చేతికి కచ్చి కట్టిన సెలైన్ను తీసివేసింది. ఆ అబ్బాయి నర్సు వైపు తిరిగి ఈయన ఎవరు అని అడిగాడు. ఆమె ఆశ్చర్యంతో ఆయన మీ తండ్రి కాదా అని అడిగింది. అందుకు అతడు కాదు, ఈయన నా జీవితంలో ఎప్పుడు చూడలేదు అన్నాడు. మరి నేను మిమ్మల్ని ఆయన వద్దకు తీసుకుని వెళ్తున్నప్పుడు ఈ మాట చెప్పలేదే అని నర్సు అడిగింది. అందుకు అతడు, మీరు ఎప్పుడైతే ఆయన వద్దకు తీసుకుని వెళ్ళారో ఏదో పొరపాటు జరిగిందని నాకు అప్పుడే తెలిసింది. కానీ అతనికి కొడుకు కావాలి. ఆ అబ్బాయి ఇక్కడ లేడు. ఆయనకు మగతగా ఉండటం వలన నన్ను గుర్తుపట్టలేకపోయాడు. నిజానికి నేను హాస్పిటల్లో ఒక వ్యక్తిని కలుసుకోవడానికి వచ్చాను. అతని కుమారుడు నిన్న ఇరాక్ యుద్ధంలో చనిపోయాడు. ఆ విషయం అతనికి తెలియజేయమని నన్ను పంపించారు. నర్సు ఆశ్చర్యముతో, ఇంతకు మీరు కలుసుకోవడానికి వచ్చిన వ్యక్తి పేరేమిటి అని అడిగింది. ఆ సైనికుడు విలియం గ్రే అన్నాడు.